దీంట్లో కరప్షన్ కూడా ఉంటుంది, ప్రత్యక్షంగా ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం నేను నడపలేనంటుంది. ఒక దరిద్రం ఏంటంటే ఆఫ్టర్ ఆల్ 1000 కోట్లు ఏడాదికి ఖర్చు పెట్టలేము అని ఒక ప్రభుత్వం చెప్తోందంటే సిగ్గుచేటైన వ్యవహారం కదా. దానికోసం సీట్లు వదిలేసుకుంటుందంటే సిగ్గుచేటైన వ్యవహారం కదా. ఆఫ్టర్ ఆల్ 1000 కోట్లకి ఎన్ని మెడికల్ సీట్లు
కానీ అదే అండి, అదే ఇప్పుడు కానీ అదే సామాన్యులకు వచ్చే డౌట్ ఏంటి అంటే, ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులు చెల్లించలేము, మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో తప్ప మేము దాన్ని కొనసాగించి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేము, కానీ వారానికి మాత్రం 3,000 కోట్ల రూపాయలు అప్పు చేసేస్తున్నాం. మరి ఏం చేస్తున్నట్టు? నిజంగా ఆ పరిస్థితి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉంటే మొత్తం తీసుకెళ్లి రాజధానికో అమరావతి ఏర్పాటుకో దీనికే ఖర్చు చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో ఈ 4 ఏళ్ళు ఇవన్నీ మనం ఇంకా మర్చిపోవాల్సిందేనా?
అక్కడ ఏం చేస్తున్నారని దాని సపరేట్ అప్పు దానికి ఉంది.
మరి ఇంక మరి అప్పులు ఏంటి?
మరి అదే కదా ఎవరికి అర్థం కాంది.
ఈ అప్పులు దేనికి పెడుతున్నట్టు? సంక్షేమానికి పెడుతున్నారా? పథకాలు ఏమన్నా సూపర్ 6కి?
ఏముందని పథకాలు చేయడానికి 15,000 ఇవ్వట్లేదు మహిళలకి, నిరుద్యోగులకు 3,000 ఇవ్వట్లేదు, 50 ఏళ్ళకి పెన్షన్ ఇవ్వట్లేదు. ఇప్పుడు ఏడాదికి 45,000 కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలకే ఖర్చు పెట్టాడు. అది వీళ్ళే లెక్క చెప్పారు కదా, వెనిజులాను శ్రీలంకలు పోల్చి.
అవును.
మరి నువ్వు అప్పు అంతకంటే ఎక్కువ తీసుకుంటా సంక్షేమం అందులో సగమే అమలు చేస్తూ. మహిళలకి 18,000 ఇవ్వలా, అతను 18,000 ఇచ్చాడు ఏడాదికి. బీసీ నేస్తం, కాపు నేస్తం, ఏబీసీ నేస్తం, ఓ దాన్ని 15,000, ఓ దాన్ని